మురళి గారు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా అందరూ కూడా వచ్చారు.
చెప్పండి.
బట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి వేరువేరుగా వర్గాలుగా విడిపోతున్నారు. అవి ముఖ్యంగా మీరు కూడా ఒక వర్గంగా తయారైన పరిస్థితి గతంలో చూసాము, ఇప్పుడు కూడా చూస్తున్నాం. మీరు ఉంటే చాలామంది కొంతమంది రావడము, కొంతమంది రాకపోవడం కూడా జరుగుతుంది. కానీ మీరేమో అందరూ మీ సంఘం నాయకులందరూ ఏమంటారు, అందరూ ఒకటిగా ఉంటాము, ఒకటే చేస్తాము అంటున్నారు. దీన్ని ఏ విధంగా దీన్ని అసలు ప్రజలు నమ్ముతారా అంట?
ఖచ్చితంగా ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు జయంతి సందర్భంగా మా బలిజ బంధువులు మా వాళ్ళంతా కూడా కలిసికట్టుగా అన్ని వివిధ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి వ్యక్తులంతా వచ్చి ఘనంగా మా పెద్ద ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది ఈరోజు. అందులో బాగా గతం గతహ గతంలో గతం పట్టుకొని మీరు యూనిట్ లేదు యూనిట్ లేదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అనంతపురంలో మొట్టమొదటి ఎమ్మెల్యే బలిజ ఎమ్మెల్యే నేను రామకృష్ణ గారు, అనంతపురంలో మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ కూడా బలిజ నారా మా కీర్తి నారాయణ స్వామి గారు. మాకు యూనిటీ ఖచ్చితంగా ఉంది. గెలిచేటప్పుడు టికెట్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ నాయకులందరూ కూడా కోరుతున్నాం. ఎయిటీ నైన్లో అదేవిధంగా ఎయిటీ నైన్లో కానీ టూ థౌజండ్ ఫోర్ కానీ టూ థౌజండ్ నైన్ కానీ టూ థౌజండ్ మాకు ఈ గతంలో టికెట్లు కూడా ఓడిపోయేటప్పుడు టికెట్లు ఇచ్చారు. కానీ గెలివేటప్పుడు రాష్ట్ర ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ కూడా గెలిచేటప్పుడు మా బలిజ టికెట్ ఇవ్వలేదు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఈసారి బలిజ టికెట్ ఇస్తే మా యూనిటీ ఏదో అనేది సత్తా చాటి చూపిస్తాం. ఇరవై నుంచి ముప్పై వేల పైచులకు మెజార్టీతో బలిజ అభ్యర్థిని గెలిపించడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. మేము రాజకీయ పార్టీల్లో తిరుగుతున్నా మా కమ్యూనిటీలో ఉన్నటువంటి మా వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో ఎప్పుడెప్పుడు ఏ పార్టీ బలిజలకు ఇస్తుందా, ఈసారి శాసనసభ పంపిద్దామని చెప్పేసి మా బలిజ బంధువులంతా కూడా ఎదురు చూస్తున్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
ఏ పార్టీ కూడా బల్యలకి ఇవ్వలేదు.
ఖచ్చితంగా బలిజలకు ఇస్తాదనే మాకు నమ్మకం ఉంది.
ఒకవేళ ఇవ్వకపోతే ఏంటి పరిస్థితి?
ఇవ్వకపోతే అంటే ఇప్పుడు మా మా నిర్ణయం అయితే మేము ఒక పార్టీలో ఉన్నాం కాబట్టి ఆ పార్టీ కట్టుబడి పార్టీలో పనిచేస్తాం. మా సంఘం పెద్దలు ఉన్నారు, సంఘం వాళ్ళు నిర్ణయం చేసుకుంటారు. సంఘం అధ్యక్షులు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు డిమాండ్ చేస్తారు వివిధ రాజకీయ పార్టీలకి ఇమ్మని. వాళ్ళు వాళ్ళ వినతి పత్రానికి తలోకి కమ్యూనిటీకి ఇస్తే జిల్లా వ్యాప్తంగా మా బలిజలకు పిలిపించి వివిధ జిల్లాలో ఉన్న బలిజలంతా కూడా ఒక పార్టీకి ఓట్లేమని మా అధ్యక్షులు వారు పిలిపిస్తారు. వివిధ రాజకీయ నాయకులు వివిధ పార్టీలు ఉన్నారు కాబట్టి ఆ పార్టీకి కట్టుబడి ఆ పార్టీలో వాళ్ళు పనిచేస్తారు.
అంటే మీలో మీకే గ్రూపులు ఉన్నాయి, అధ్యక్షుడు కాదు కదా. ఎలక్షన్కి వచ్చినప్పటికీ ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు, ఎవరు కూడా యూనిటీగా ఉండరు. అందులో బల్యల్లో ఎండ్రకాయలు ఏదో మీరే సామెత చెప్పినట్టుగా పైకి ఒకటి పోతా అంటే ఇంకో నలుగురిని పీకుతారు అన్నట్టుగా మీలో యూనిటీ లేదు, ఇది ఎప్పటికీ అసంభవం. అది ముఖ్యంగా అనంతపురంలో ఎప్పటికి కూడా ఒక తాటిపైన ఉండరు అని ఘంటాపదంగా చెప్తున్నారు.
ఈ ఈసారి మేము చేసి చూపిస్తాం. అంటే ఒక బలిజలోనైనా వర్గాలు ఏ రెడ్లలో లేవా, కమ్మలో లేవా, బీసీలు లేవా, వాళ్ళలో కూడా ఒక సీటు పది మంది పోటీ పడుతున్నారు. ముప్పై కోట్లు నలభై కోట్లు పెడతామని. ఏమో అన్నిట్లో కూడా అన్ని సంఘాల్లో ప్రతిసారి ప్రతి ఒక్కరు కూడా ఎదగాలని ఉంటుంది కాబట్టి ప్రతి సంఘంలో ఉన్నాయి గ్రూప్ తగాదాలు. స్వయానా ముఖ్యమంత్రి కుటుంబంలోనే ఉన్నాయి. ఓ పక్క చెల్లి, ఓ పక్క తల్లి, ఓ పక్క ఉన్నారు. వాళ్ళ వాళ్ళకే ఉన్నప్పుడు మాకుండేది ఎంత తప్పేమని చెప్పు, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. అందరికీ గ్రూపులు ఉంటాయి, అందరికీ సమయం సందర్భం అందరూ యూనిట్ అవుతారు. ఖచ్చితంగా బలిజలు యొక్క ఈసారి ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా బలిజల యొక్క మా ప్రతాపాన్ని చూపిస్తాం. ఖచ్చితంగా బలిజ సీట్ ఇస్తారు, మేము గెలిపించుకుంటామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఏ ఏ- ఏ పార్టీ తరపున బలిజలకు వచ్చే అవకాశం ఉంది ఈ ఎలక్షన్?
ఖచ్చితంగా నూటికి నూరు శాతం జనసేన బీజేపీ జనసేన తెలుగుదేశం అలయన్స్లో ఖచ్చితంగా అటు జనసేన కూటమి తెలుగుదేశం కూటమిలో తెలుగుదేశం కన్నా ఇవ్వచ్చు, అటు బీజే జనసేన కన్నా ఇవ్వచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఏ ఏ పార్టీకి ఇచ్చినా కూడా మా బలిజలకి మేము గెలిపించుకునే సిద్ధంగా ఉన్నాము.